బీసీ ఓడు డీసీసీ ప్రెసిడెంట్ అయితేనే కళ్ళ నిప్పులు పోసుకున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పద్మశాలి బిడ్డలారా, ఒక పద్మశాలి బిడ్డ బీసీ అయితే ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ కళ్ళల్లో ఎట్లా మంటలు మండుతున్నాయో చూడు. వాళ్ళు లెటర్ రాసిండు. ఇంకా బరాబర్ అంటాం వాడు వీడని అంటాం. ఎందుకంటే నువ్వు మా చెరుకు సుధాకర్ని మర్డర్ చేస్తాను తిరుగుతున్నా అంటావా? కార్యకర్త లేకుండా బయటికి వెళ్తావా నువ్వు? ఎప్పుడు నీ దగ్గర ఉండేది ఏం లేదు. ఓ నేను నాగార్జున సాగర్కు ఎడుకోపోయినా మూడు కార్లలో వచ్చిర్రు. ఇదే ఈ ఈ చీకటి మనుషులకే ఓ మనిషే తీసుకొచ్చిండు. వాళ్ళు ఏం వాళ్ళు వాళ్ళని ఎందుకు తీసుకొస్తారు ఆడికంటే వెంకరెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ అంతందుకే ఈ మూడు కార్లలో ఉంటారు. ఇక వాళ్ళు రాగానే వాళ్ళకి భోజనం భోజనం తినిపించి పంపించని అంటాడు. ఈయననే అనిపిస్తాడు, ఈయనే పిలిపించుకుంటాడు ఆడికి జిందాబాద్ మనుషులని. పిలిపించుకోగానే మళ్ళీ ఏం చెప్తాడంటే ఏ పిచ్చాడు అట్లా అనదు అని చెప్తా ఉంటాడు ఈయన. యూరియమ్మ ఇవన్నీ నేను కళ్ళారా చూసిన నేను. పెద్ద యాక్టరు. ఒక నువ్వు ఏం చదువుకున్నావా పోనీ, నువ్వు ఏం చదివినావా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? నువ్వు ఇంటర్ కొనిళ్ళేవో లేదో తెలియదు. పున్నా కైలాస అయితే ఏం చదివిండు తెలుసా? పిహెచ్డి పిహెచ్డి చేసిండు, జియోగ్రఫీలో పిహెచ్డి చేసిండు పున్నా కైలాస్ నేత. అనేది నాకెవరో మిత్రులు పంపించినాయి. M S C, B E D, bachelor of library science, P G diploma, P H D. ఇక గిదయా పున్నా కైలాస్ నేత మా బీసీ వన్ క్వాలిఫికేషన్ గిది. నీ రీతి సల్లగుండా నీ అద్దం చూసుకో. నువ్వు వాళ్ళు చెప్పు, నువ్వు వాళ్ళు చెప్పు పోనీ, వాళ్ళు ఎన్నో చెప్పవా నువ్వు, వాళ్ళు చదువు. నువ్వు మీడియా ముంగట వచ్చి ఏడు తడబడకుండా వాళ్ళు చదువు చూద్దాం. నీ చదువు లేదు, నీకు తెలివి లేదు, నీకు మన్ను లేదు, మశాడం లేదు. నిన్ను ఏది ఏనుగును మోసినట్టు మోస్తుంది ఆ Congress పార్టీ.